There is a concept of life after death as we believe. So ఈస్టర్ ఆ యొక్క సత్యాన్ని మనకి ఎలా వివరిస్తుంది?
This life after death అనేటటువంటిది ప్రభువు మన కొరకు చేసినటువంటి మహా గొప్ప కార్యం. పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకును. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము ఆయన యందు మరణించినటువంటి వారిని ఆయన మరలా వచ్చినప్పుడు వెంట పెట్టుకొని వచ్చును. ప్రభు చెప్పారు కదా, నేడు నీవు నాతో పరదైసులో ఉందువు. నేడే, not after some time, నాతో కూడా నేడే నువ్వు పరదైసులో ఉంటావు. It's a great hope to every Christian, to every believer who believes in Lord Jesus Christ. ఈ జీవితం అనేది it is a short live. Heaven is our place. ఆ ప్రదేశానికే దేవుడు మనల్ని తీసుకెళ్తున్నాడు. అంతేకాకుండా ఈ లోకంలో మనకు సిద్ధపరుస్తున్నాడు. యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున యెడల నూతన సృష్టి, పాతవి గతించినవిగో క్రొత్తవాయెను. దీన్ని పట్టుకుని మార్గాల్లో వెళుతూ దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ వెళ్ళినప్పుడు ఈ లోకంలో కన్ను మూసినా గానీ at the very next moment will be in the presence of God.